జై శ్రీమన్నారాయణ ప్రియ భగవద్భంధులకు యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం శ్రీ విద్యాం లలితా నిత్యం సుందరేం చతుర్భుజే చంద్రకళున్నతే జగతేర్మలా స్ఫటికాధారం విధానం సర్వీనా యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం కార్యక్రమాన్ని

జ్ఞానానంద మహిందేవం నిర్మలా స్ఫటిజా ఆధారం సర్వ విద్యానం హయ గ్రీ వమపాత్మ జై జై శ్రీవమ్ నారాయణ ఈ రోజు కార్యక్రమంలో భాగంగా మరి మేషాది మీన పర్యంతం అనగా ద్వాదశ రాశుల వారికి ధనయోగాలు మరి కలగాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి అలాగే ఏ విధమైనటువంటి దేవతార్చన చేసుకున్నట్లయితే బాగుగా ఉంటుంది ఏ విధమైనటువంటి హోమ ప్రక్రియలు కానివ్వండి దానాదులు కానివ్వండి విశేషమైనటువంటి ప్రక్రియలు కానివ్వండి ఏవి చేసుకుంటే ఈ మేజాది మీన పర్యంతం పన్నెండు రాసుల వారికి ఏ విధంగా బాగుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఏమిటి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం మరి మేషాది మీన పర్యంతము మరి ధనయోగాలు కలగాలంటే ఏ విధమైనటువంటి రాశితత్వ ఆధారంగా గ్రహ రాష్ట్రాధిపతి అయినటువంటి గ్రహాలు కూడా అనుకూలంగా ఉండాలి అవి ఆ రాష్ట్రాధిపతి అంటే మనము ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఏమిటి మేషనాశాదికి కుజుడు అధిపతి కాబట్టి దాని పూర్వకంగా కుర్జుడు యోగకారకంగా మారాలంటే ఏ విధమైనటువంటి మరి పరిహారాలు పాటించాలి మరి దానికి ఉపయుక్తమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితాలు కలగాలంటే ఏం చేయాలి అనేటువంటిది అలాగే మరి ఆకస్మిక ధనయోగాలు కలగాలంటే అలాగే మరి విపరీతమైనటువంటి ధనయోగం కలగాలంటే మేషాది మీన పర్యంతము వివిధ రాశుల వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు పొందాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి అనేటువంటివి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం ఆకస్మిక ధనయోగము అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మంచి పురోభివృద్ధి సాధించడానికై గనక చూసుకున్నట్లయితే పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రముతో ఏమిటి హోమము అనేటువంటిది జరిపించినట్లయితే ఆకస్మిక ధనయోగం కలుగుతుంది ఆ హోమము చక్కగా ఏమిటి బిల్వపత్రములతో పత్రములతో చేసుకున్నట్లయితే ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది అలాగే పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా ఈ హోమ ప్రక్రియ చేసుకునేటటువంటి అప్పుడు స్త్రీ సూక్తంతో కూడా హోమం అనేటువంటిది జరిపించినట్లయితే చాలా యోగకారకంగా ఉంటుంది అలాగే ముఖ్యంగా అమ్మవారికి హోమం జరిపించేటువంటి రోజున తప్పకుండా ఏమిటి దానిమ్మ గింజలతో హోమం అనేటువంటిది జరిపించండి మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రం అనేటువంటిది తప్పకుండా బిల్వ పత్రములతో అలాగే మీకు ఇంకా దొరికినట్లయితే తామర పువ్వులతో దానిమ్మ గింజలతో ఈ మూడు ద్రవ్యములు కూడా వాడి అమ్మవారి యొక్క మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్ర హోమం చేసినట్లయితే చాలా యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు అలాగే వీటితో పూర్వకంగా మరి ధనాధిపతి ఎవరయ్యా అంటే కుబేరుడు కదా కాబట్టి లక్ష్మీ కుబేర పాశుపత మూలమంత్ర హోమం కూడా నిర్వహించినట్లయితే మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి రుణ బాధలు తొలగిపోతాయి ఆకస్మిక ధనయోగము తప్పకుండా కలుగుతుంది అలాగే వీటితో పాటుగా తక్షణమే ఆకస్మిక ధనయోగం కలగడానికై స్వర్ణాకర్షణ కాలభైరవ మూలమంత్ర హోమం కూడా నిర్వహించినట్లయితే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు అయితే ముఖ్యంగా లక్ష్మీ కుబేర అలాగే మహాలక్ష్మి మూలమంత్ర హోమం నిర్వహించడానికై శుక్రవారం రోజున నిర్వహించండి అలాగే స్వర్ణాకర్షణ కాలభైదవ మూలమంత్ర హోమము గనక చూసుకున్నట్లయితే ఆదివారము లేదా అమావాస్య అష్టమి నవమి తిథులలో గనక చేసుకున్నట్లయితే ఆకస్మిక ధనప్రాప్తి అనేటువంటిది కలగడము అలాగే విశేషమైనటువంటి ధనాభివృద్ధి కలిగేటువంటి సూచనలు ఉన్నాయి ఈ విధంగా చేసుకున్నట్లయితే ద్వాదశి రాశుల వారు అందరూ కూడా చక్కగా యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు ధనువు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆకస్మిక ధనయోగం కలగాలంటే అలాగే విశేషమైనటువంటి మరి ఆర్థిక బాధలు తొలగిపోవాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే వీరికి అనుకూలంగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తప్పకుండా అక్షుణ్ణంగా తెలుసుకుందాం మరి ధను రాశి వారు ఏ నక్షత్రాలు వారు అవుతున్నారు అంటే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు కలిసి ఏమిటి ధను రాశి వారు అవుతున్నారు ఈ ధను రాశి వారి యొక్క జాతక లక్షణాలు మంచి విశాలమైనటువంటి ఒకవర్తస్ కలిగినటువంటి వారు ప్రసన్నమైనటువంటి దివ్యమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వారు పిత్రార్జిత ధనము కలిగినటువంటి వారు అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా యోగకారకంగా ఉంటారు బుద్ధివంతులు గుణవంతులు యోగ్యవంతులుగా కూడా ఉంటారు త్యాగబుద్ధి గలవారు ఆటపాటలు ఎందు నేర్పరి అలాగే మరి మంచి సద్గంధన పఠనాశక్తి కలిగినటువంటి వారు సుగంధ ద్రవ్యములందు ప్రీతి ఇష్టం కలిగినటువంటి వ్యక్తులు అందరికీ ఇష్టమైనటువంటి వారు పెద్ద పెద్ద విద్వాంసులతో పేరుపరచేయాలనేటువంటి చాలా ఎక్కువగా ఉంటాయి ఇవి ధను వారి యొక్క జాతక లక్షణాలు ధనువు రాశి వారు ఆకస్మిక ధనయోగం కలగాలి ఆర్థికపరమైనటువంటి విషయాలలో మంచి పురోభివృద్ధి ఇంకా సాధించాలి అని కనుక చూసుకున్నట్లయితే వీరికి ధని రాశికి అధిపతి అయినటువంటి గురువు యొక్క అనుగ్రహం ఉండి తీరవలసిందే కాబట్టి ఏమిటి ప్రతి గురువారం రోజున కూడా గురుగ్రహ ధ్యాన శ్లోకమును పఠిస్తూ గురువారం రోజున పసుపు రంగు గల దుస్తులు ధరిస్తూ మరి గురుగ్రహానికి చక్కగా విశేషమైనటువంటి అర్చన చేస్తూ పసుపు రంగు గల వస్త్రములు గురుగ్రహానికి అర్పించి పసుపు రంగు గల పూలతో స్వామివారిని గురుగ్రహాన్ని అర్చించి పసుపు రంగు గల పళ్ళు స్వామికి నివేదన చేసినట్లయితే ఆవు నేత్తో పసుపు గల ఒత్తితో దీపారాధన చేసినట్లయితే మీ యొక్క కోరికలు ఆర్థికపరమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా నెరవేరుతాయి ఆకస్మిక ధనయోగ ప్రాప్తి కలుగుతుంది అలాగే గురువారం రోజున ఏమిటి ఏదైనా దత్తాత్రేయ స్వామి దేవాలయంలో గనక చూసుకున్నట్లయితే అది దొరకనట్లయితే మీకు దగ్గర ఉన్నటువంటి దేవాలయంలో కానివ్వండి మరి శనగలతో కూడినటువంటి ప్రసాదములు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా అక్కడ భక్తులకు వితరణ చేయండి అలాగే బ్రాహ్మణకు చక్కగా పసుపు రంగు గల దోవతి ఉత్తరయములు దానం చేయండి పసుపు రంగు గల పళ్ళు దానం చేయండి ఈ విధంగా చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు యోగకారకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అలాగే ధరువురాజు వారు ఎవరైతే ఉన్నారో తమ కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకొని తమ యొక్క ఇష్టదేవత కులదేవత అంటే కులదేవత యొక్క ఆరాధనను తెలుసుకుని ప్రతినిత్యం కూడా కులదేవతకు ఇష్టదేవతకు ఆరాధన కూడా దీపారాధన కూడా చేసుకున్నట్లయితే ఈ ధనురాశి వారికి తప్పకుండా విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా అనుభవిస్తారు ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అనగా ఆకస్మిక ధనయోగము కలగాలంటే అలాగే ధనయోగాలు మన అన్ని రాసుల వారికి అలాగే మరి మనకి కలగాలి అని చెప్పి అనుకున్నట్లయితే కొన్ని శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయాలు ఏమిటి అని అంటే ముఖ్యంగా ప్రతినిత్యమును కూడా కులదేవత ఆరాధన అనేటువంటిది విశేషంగా చేసుకుంటూ ఉండాలి అలాగే ఇష్టదేవత ఆరాధన అంటే తమకు ఇష్టమైనటువంటి దేవీ దేవత ఆరాధన అనేటువంటిది ప్రతినిత్యము కూడా అనుసంధానం చేసుకుంటూ ధూప దీప నైవేద్యములు ప్రతి నిత్యము కూడా చేసుకున్నట్లయితే ప్రతి రాశి వారికి కూడా యోగకారకమైనటువంటి ఫలితములు ధనయోగములు అన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి అలాగే కలౌ వెంకటేశ్వర అనేటువంటి శాస్త్రవచనం ప్రకారము ఏమిటి ముఖ్యంగా కలియుగంలో మిక్కిలి ప్రత్యక్షమైనటువంటి దైవము వెంకటేశ్వర స్వామి వారు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఏమిటి అనగా ప్రతి శనివారమును కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటమును ఉంచి చక్కగా స్వామివారికి తులసి దళముతులతో ఏమిటి మరి అర్చన గావించి ఒకటి తులసి తల మాల అనేటువంటిది వారికి ఏర్పాటు చేసి ఆవునేతితో దీపారాధన అనేటువంటిది గావించి మరి సుగంధ పుష్పములతో స్వామి వారికి అర్చన అనేటువంటిది నివేదించి మరి చక్కగా స్వామి వారికి షోడసోప చారములతో కనుక పూజించినట్లయితే విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు అలాగే స్వామివారికి వెంకటేశ్వర స్వామి వారికి ఎవరైతే ఆర్థిక రుణ బాధలతో పీడింపబడుతున్నారో అలాగే ఎవరికైతే ధనయోగము కలగాలని చెప్పి ఆశిస్తున్నారో స్వామివారికి చక్కగా ఏమిటి అనంటే వెంకటేశ్వర స్వామి వారికి ఒక తెలుపు వస్త్రము తీసుకొని దాన్ని చక్కగా ఏమిటి పసుపు కలిపిన నీళ్ళల్లో ఉంచి దాంట్లో కాస్త ఏమిటి పచ్చకర్పూరం కలిపి అందులో ఏమిటి కాస్త తడిపేసి చక్కగా మరి అందులో పసుపు కుంకుమ పచ్చకర్పూరము అలాగే రెండు ఖర్జూరములు రెండు ఒక్కలు రెండు పసుపు కొమ్ములు మీ యథాశక్తి దక్షిణ అంటే ఏమిటి ఒక వంద ఒక రూపాయి కానివ్వండి ఐదు వందల ఒక రూపాయి కానివ్వండి వెయ్యిన్న ఒక రూపాయి కానివ్వండి అందులో ఉంచి చక్కగా దాన్ని ముడి వేసుకొని స్వామివారి యొక్క ముడుపు కట్టినటువంటి ఆ వస్త్రమునకు చక్కగా తిరునామం అనేటువంటిది పెట్టి తొమ్మిది శనివారములను కూడా ఆ వెంకటేశ్వర వారి యొక్క ఏమిటి ఆ చిత్రపటం దగ్గర దీపారాధన చేసుకుంటూ దీనికి కూడా షోడశోపచార పూజములు అనేటువంటి చక్కగా జరిపించినట్లయితే మీ యొక్క ధనపరమైనటువంటి విషయాలలో యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు ఆర్థిక పరమైనటువంటి రుణ బాధలు తప్పకుండా తొలగిపోతాయి ఈ విధంగా చేసుకున్నట్లయితే మంచి చక్కటి యోగకారకమైనటువంటి ఫలితము పొందుతారు అలాగే ఈ తొమ్మిది శనివారములు చేసుకున్నటువంటి పిదప ఎవరైనా మరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో హుండిలో వేసినట్లయితే లేదా ఎవరైనా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వెళ్ళినట్లయితే వారికి ఇచ్చి పంపించినట్లయితే ఆ హుండిలో వేసినట్లయితే మీ యొక్క కోరిక తప్పకుండా సఫలీకృతం అవుతుంది అలాగే ఇక ఆకస్మిక ధనయోగములు మంచి ధనయోగము కలగాలి అనంటే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలంటే శుక్రవారం చేయాల్సినటువంటి ప్రక్రియ కూడా ఒకటి ఉంది అన్ని రాశుల వారు ఏమిటనగా ప్రతి శుక్రవారమును కూడా చక్కగా అభ్యంగన స్నానమును ఆచరించి మరి ప్రాతకాలంలో నిద్రలేచే స్నాన సంఖ్య అనుష్ఠానం చేసుకొని చక్కగా అమ్మవారికి ఏమిటి మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా బిల్వ పత్రములతో అర్చించి ఆవు నేతితో ఎర్రని భక్తితో మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకోవాలి అలాగే గులాబీ పూలతో కానివ్వండి ఎర్ర మాందార పూలతో కానివ్వండి మహాలక్ష్మి అమ్మవారిని అర్చన చేయండి ఇలా తొమ్మిది శుక్రవారములను కూడా చేయండి ఈ విధంగా చేసినట్లయితే యోగకారకమైనటువంటి ఫలితాలను పొందుతారు అలాగే ఈ తొమ్మిది శుక్రవారములను కూడా కనకధారా స్తోత్ర పారాయణం చేసుకోవడం పూర్వకంగా యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు అలాగే ఈ ప్రతి శుక్రవారమును కూడా తొమ్మిది శుక్రవారములను కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రము ఏమిటి అనగా ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మై నమ అనేటువంటి ఈ యొక్క మహామంత్రాన్ని స్మరించుకుంటూ చక్కగా కుంకుమార్చన చేస్తూ ఉండండి ఒక నూట ఎనిమిది సార్లు విధంగా చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ఫలితములు తప్పకుండా పొందుతారు అలాగే ఈ శుక్రవారమును తప్పకుండా ఏకభుక్త భోజనము చేయండి అలాగే శనివారం విడవకుండా పఠించవలసినటువంటి నామజపం కూడా ఉంటుంది ఏమిటి వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసుకోమని చెప్పినాను కదా వారి యొక్క మూల మంత్రం ఏమిటి అనగా చక్కగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క గాయత్రి నామం ఉంటుంది కదా గాయత్రి ఏమిటి మూలమంత్రం ఉంటుంది కదా దాన్ని జపించుకున్నట్లయితే బావుగా ఉంటుంది ఏమిటి ఓం నిరంజనాయ విద్మయే నిరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్ అనేటువంటి నామాన్ని ఏమిటి ఆ తొమ్మిది శనివారములను కూడా చక్కగా పఠించుకుంటూ మీరు చక్కగా పూజ చేసుకున్నట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం ఇటు చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది చక్కగా మీకు లభిస్తుంది అలాగే మరి ముఖ్యంగా ప్రతి శుక్రవారమును కూడా ఈ మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రముతో పాటు ఒక ఇరవై ఏడు సార్లు కూడా కుంకుమార్చన చేసేటువంటి ఒక మహా శక్తివంతమైనటువంటి మూలమంత్రం కూడా ఉంది అది ఏమిటి అనగా ఓం హ్రీం త్రిభువనై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి క్లీం హరీం శ్రీం ఓం అనేటువంటి నామాన్ని ప్రతి శుక్రవారమును కూడా ఇరవై ఏడు సార్లు మరి అమ్మవారి యొక్క డాలర్ కానీ పెట్టుకొని అలాగే అమ్మవారి యొక్క రూపం ఏదైనా ఉన్నా సరే ఆ కుంకుమార్చన ఇరవై ఏడు సార్లు కనుక ఈ మంత్రంతో చేసినట్లయితే మరి అందరికీ కూడా ఆకస్మికమైనటువంటి ధనయోగము ఆర్థికపరమైనటువంటి విషయాలలో యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా అనుభవిస్తారు